మారేడు దళాలు చెట్టు నుంచి కొయ్యాలంటే బుధవారం రోజు కానీ శనివారం రోజు కానీ కొయ్యాలి. సోమ, మంగళ, శుక్ర ఈ వారాల్లో మారేడు దళాలు ఎట్టి పరిస్థితుల్లో కొయ్యకూడదు. అలాగే ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజు కూడా మారేడు దళం కొయ్యకూడదు. అశౌచంలో కూడా మారేడు దళం కొయ్యకూడదు. ఎవరికైనా మైల ఉందనుకోండి, మైలలో కూడా మారేడు దళం కొయ్యకూడదు. సంక్రమణ జరిగిన రోజు, సూర్యుడు ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి మారే రోజుని సంక్రమణం అంటారు. ఆ సంక్రమణం జరిగిన రోజు కూడా మారేడు దళం కొయ్యకూడదు. తిథుల్లో కూడా అమావాస్య, పౌర్ణమి, చతుర్దశి, అష్టమి, చవితి ఈ తిథుల్లో మారేడు దళం కొయ్యకూడదు. కాబట్టి ఎప్పుడు కొయ్యకూడదో అప్పుడు కొయ్యకండి, ఎప్పుడు కొయ్యొచ్చో అప్పుడు కొయ్యండి. అలాగే ఆచార మయూఖం అనే గ్రంథం ప్రకారం కింద పడినటువంటి మారేడు దళాన్ని కడిగి పూజకు వినియోగించుకోవచ్చు. కొన్ని పుష్పాలు కింద పడితే పూజకు పనికిరావు, కానీ మారేడు దళం కింద పడ్డా కూడా పొరపాటున కింద పడిన మారేడు